నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కురువ విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఏంటంటే నిజంగా ఈ ఫార్ములా రేస్ కేసులో ప్రధాన నిందితుడిగా కేటీఆర్ను మీద కేసు నమోదు చేసినారు. సో ktr ఇవాళ జైలుకు వెళ్ళే అవకాశం ఉందా?
ktr గారు ముందుగా మీరు అన్నట్టు ప్రధాన నిందితుడు కాదు ఆయన. ఆయన ఆనాడు ఉన్నటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా ఫార్ములా ఈ రేసు హైదరాబాద్కి తీసుకురావడం వల్ల హై ప్రపంచ నగరాల్లో, ప్రపంచ దేశాల్లో హైదరాబాద్ని, అది భారతదేశ ప్రతిష్టని, హైదరాబాద్ ప్రతిష్టని, తెలంగాణ ప్రతిష్టని గ్లోబల్లో నంబర్ వన్ చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసుని తీసుకురావడం జరిగింది. అందులో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. ఆ రోజు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో జరిగినటువంటి ట్రై పార్టీ అగ్రిమెంటు ఏదైతే formula F I A federation of international automobile వాళ్ళకు, ఎంఏయుడి తెలంగాణ ఎంఏయుడి డిపార్ట్మెంట్కి, అదేవిధంగా ఈ గ్రీన్కో సంస్థ ఏఎస్ జన్ అనేటువంటి ఒక సంస్థకు ట్రై పార్టీ అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా ఒక స్పాన్సర్డ్గా గ్రీన్కో వాళ్ళు వచ్చి ఆ యొక్క ఈవెంట్ను నిర్వహించడం కోసం వాళ్ళు సహాయం చేసినారు. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వము గ్రీన్కో వాళ్ళకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లబ్ధి చేకూర్చినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము అధికారికంగా హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎఫ్ఏ ఫార్ములా ఈ రేస్ వాళ్ళ లండన్లో ఉన్నటువంటి అకౌంట్కి అధికారికంగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎవరి ఆ లండన్లో ఉన్నటువంటి కంపెనీ నుంచి మా పార్టీ ktr గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి అకౌంట్లకు కానీ, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లకు కానీ, అదేవిధంగా ktr గారి కుటుంబ సభ్యుల అకౌంట్లకు కానీ అక్కడ నుంచి డబ్బులు రాలేదు. ఎలాంటి ఒక రూపాయి అంటే ఒక ఆనా పైసా కూడా అవినీతి జరగలేదు. ఎలాంటి అవినీతి జరగకపోయినా ఈరోజు రేవంత్ రెడ్డి గారు గతంలో ఓటుకు నోటు కేసులో యాభై లక్షల రూపాయల బ్యాగుతో దొరికినటువంటి ఒక దొంగ ఆ రోజు ఏసీబీ విచారణ ఎదుర్కొండు కాబట్టి మా పా ఏసీబీ విచారణ ఎదుర్కొని అడ్డంగా దొరికి జైలుకు వెళ్ళిండు కాబట్టి ఈరోజు కూడా మా నాయకుల మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈరోజు ఒక రివెంజ్ పాలిటిక్స్ తీసుకుంటూ మా నాయకుడు ఏ ఎలాంటి తప్పు చేయకపోయినా, ఏసీబీకి విచారణ అర్హత లేకపోయినా, మా నాయకుడి మీద ఆ సెక్షన్లు ఏదైతే పెట్టారో ఏసీబీకి ఏసీబీ వాళ్ళు ఆ ఆ సెక్షన్లు వర్తించకపోయినా ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు బలవంతంగా ఒక దౌర్జన్యంగా ఈ రాష్ట్రంలో ktr గారు రేవంత్ రెడ్డి మీద విపరీతమైనటువంటి దోపిడీ చేస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి మీద దోపిడీని అడ్డు అడ్డుకోవడం కోసం వారి రేవంత్ రెడ్డి గారి బావమరిది అయిన సూదిని సృజన్ రెడ్డికి అమృత్ టెండర్లలో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల టెండర్లను అప్పరంగా అర్హత లేని కంపెనీకి సోదా కన్స్ట్రక్షన్ కంపెనీకి అప్పచెప్పడం, దాన్ని కేంద్ర విచారణ సంస్థలకు ఈడీకి ఫిర్యాదు చేశారు మా నాయకుడు ktr గారు. అదేవిధంగా మెగా కృష్ణారెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో కేకు పంచుకున్నట్టు ఒకవైపు మెగా కృష్ణారెడ్డికి, ఒకవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి, రెండు కంపెనీలకు ఏ రకంగా దోపిడీకి పాల్పడ్డారో ఆ విషయాలు కూడా మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్తోన ప్రజలకు తెలియజేశాడు. అదేవిధంగా పొంగులేటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద గత మూడు నెలల కిందట ఈడీ వాళ్ళు రెండు రోజులు దాడులు చేసి వందల కోట్ల డబ్బులని కౌంటింగ్ మిషన్లు పెట్టి రెండు రోజుల పాటు లెక్కబెట్టి అనేక డాక్యుమెంట్లు కూడా వాళ్ళు తీసుకొని ఇప్పటి వరకు కూడా ఈడీ ఎంక్వైరీ చేసినట్టు, ఈడీ దాడి చేసినట్టు ఈడీ నుంచి ప్రకటన రాలేదు. అంటే ఈడ కాంగ్రెస్ బీజేపీ కూడా బలుక్కొని బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఒక ప్రిన్సిపల్ ఆపోజిషన్ పాత్ర గల బలమైనటువంటి తెలంగాణ ప్రజల గొంతుకగా మా నాయకుడు ktr గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మీద అటు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు, ఇటువైపు అక్కడ బడేబాయ్, ఇక్కడ చోటేబాయ్ నరేంద్ర నరేంద్ర మోడీ గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా బలుక్కొని మా నాయకుడు ktr గారి మీద అక్రమ కేసులు పెట్టి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తుండు. రాజ్యాంగం పట్ల గౌరవం ఇచ్చి, ఈ చట్టాలను గౌరవించి మా నాయకుడు ktr గారు ఈరోజు ఏసీబీ విచారణకు మా అడ్వకేట్తో వెళ్ళడం జరిగింది. కడిగిన ముత్యంలాగా ktr గారు బయటికి రావడం జరుగుతుంది. నువ్వు కొన్ని రోజులు సునకానందం పొందొచ్చు రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎందుకంటే నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నావు. ఈ తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఇచ్చి పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు అధికారులకి అడ్డదారులో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యి ఈరోజు తెలంగాణ ప్రజలకు ఆ హామీలు అమలు చేయలేకుండా రైతు బంధు, రైతు రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతు రుణమాఫీ పూర్తిగా రావడం లేదు, అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వడం లేదు, మహాలక్ష్మి పేరు చేయూత ఇవ్వడం లేదు, ఎన్నో హామీలు ఇచ్చి విద్యార్థులకు స్కూటీలు ఇప్పి ఇస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారు వచ్చినారు. వరంగల్లో రైతు డిక్లరేషన్లో ఎన్నో హామీలు ఇచ్చినారు రాహుల్ గాంధీ గారు. అక్కడ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని, చేవెళ్లలో దళిత డిక్లరేషన్ అని, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని ఎన్నో హామీలు ఇచ్చి అడ్డదారుల అధికారంలోకి వచ్చిన హామీలని అమలు చేస్తా చేయట్లేరని ప్రజలు, రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణలో ఆ ప్రశ్నించే గొంతుకగా ktr గారు ఉన్నారు. కాబట్టి ktr గారు గొంతును నొక్కాలని ఒక కుట్రపూరితంగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము దీన్ని ఖండిస్తాం, ఎదుర్కొంటాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం, రాజ్యాంగాన్ని చట్టాలను గౌరవించి ఈ యొక్క రేవంత్ రెడ్డి మీద మా పోరాటాన్ని కొనసాగిస్తాం.